పరమానందయ్య శిష్యుల కథలు మంచి చెడు కథ 8కి స్వాగతం. పరమానందయ్య గారు ఒకనాడు శిష్యులందరినీ పిలిచి, నాయనలారా, మీరందరూ నాకు కొడుకులతో సమానం. నేను ఏది చెప్పినా మీ మంచి కోసమే చెబుతాను. ఏ విషయాన్నైనా ఒకటికి 10 సార్లు ఆలోచించుకొని చెయ్యండి. అంతేకాని బుద్ధికి తోచిందే తడవుగా ఏ పని చెయ్యకండి అంటూ హితబోధ చేశారు. అలాగే గురువుగారు అన్నారందరూ. కొన్ని రోజులు గడిచాయి. పరమానందయ్య గారు ఒకరోజు ఒక హోమం చేద్దామని నిర్ణయించుకొని చుట్టుప్రక్కల గ్రామాల పెద్దలకు దగ్గరకు పోయి ఆ విషయం చెప్పి ధన సహాయం కోరమని శిష్యులను పంపారు. దారిలో అంతకుముందు గురువుగారు చెప్పిన హితోపదేశం గుర్తుకు వచ్చి ఒక శిష్యుడు, అన్నలు, ఇంతకుముందు గురువుగారు ఏం చెప్పారు అంటూ మిగతా శిష్యుల్ని ప్రశ్నించాడు. ఏం చెప్పారు అంటూ వాళ్ళంతా తెల్లమొహాలు వేశారు. ఏ పనైనా ఒకటికి 10 సార్లు ఆలోచించి చెయ్యమన్నారు కదా. అవునవును అన్నారందరూ. మరి మనలో ఒక్కరన్నా ఆలోచించారా అని నిలదీశాడు వాడు. లేదు లేదు అన్నారందరూ. గురువుగారు పొమ్మన్నారు, మనం వచ్చేసాం అంటే గురువుగారు ఇంతకుముందు చెప్పిన మాటలను పెడచెవిన పెట్టినట్లేగా. అవునవును మళ్ళీ అందరూ వంత పలికారు. అందుకే అందరూ 10 సార్లు ఆలోచించండి మళ్ళీ వాడే చెప్పాడు. ఏమని? తిరిగి తెల్లమొహాలు వేశారు. నేను చెప్తానుగా అన్నాడు వాడే గొప్పగా. ఆ చెప్పు అన్నారందరూ. గురువుగారు మనకి ఏం చెప్పారు? ఎందుకు చెప్పారు? ఎలా చెప్పారు? ఆ పని మంచిదా కాదా? మనం చెయ్యొచ్చా చెయ్యొద్దా అని ఒక్కొక్కరు 10 సార్లు ఆలోచించండి అని చెప్పాడు. అలాగే అన్నారందరూ. చైత్రం, ముందు నువ్వు ఆలోచించు అంటూ చెప్పారు.
సరేనని వాడు ఆలోచించసాగాడు. కొంతసేపటికి వాడు, నేను 10 సార్లు ఆలోచించాను అన్నాడు. తర్వాత వైశాఖం ఆలోచించాడు. ఇలా 12 మంది ఆలోచించారు. ఆ తరువాత,
తమ్ముళ్ళు, గురువుగారు చెప్పింది మంచి అని నా బుద్ధికి తోచిందిరా, మరి మీకేమనిపించింది
అని అడిగాడు చైత్రం. మిగిలిన వాళ్ళలో 5గురు మంచి అన్నారు, 6గురు చెడు అన్నారు. 12 మంది 2 గుంపులయ్యారు.
గురువుగారు చెప్పింది మంచిదని ఒప్పుకోండి
అన్నారు మొదటి గుంపు వాళ్ళు. అవును మరి, ఆ గుంపులో వాళ్ళందరికీ పరమానందయ్య గారు చెప్పింది మంచి అనిపించింది, అందుకే వాళ్ళు అట్లా అంటున్నారు అని ఇంకొంతమంది అన్నారు.
కాదురా, గురువుగారు చెప్పింది చెడు అని ఒప్పుకోండి
అన్నారు రెండో గుంపు వాళ్ళు. మరి వాళ్ళ బుద్ధికి పరమానందయ్య గారు చెప్పింది చెడు అని తోచింది.
కాదురా మంచి, కాదురా చెడు
వాదన పెరిగింది. చిలికి చిలికి గాలివానయ్యింది వాళ్ళ వాదన. అసలే మూర్ఖులు కదా, ఒకరితో ఒకరు కలియబడ్డారు. ఇంకేముంది, చేతులతో కట్టెలతో ఏది దొరికితే దానితో ఒకరినొకరు కొట్టుకున్నారు. ఇంతలో పొద్దుపోయింది. అప్పటికి వాళ్ళకి కాస్తంత తెలివి వచ్చింది. మనలో మనకి గొడవలు ఎందుకు, పోయి గురువుగారిని అడుగుదాం పదండి అన్నాడు ఒక శిష్యుడు.
హా, అదే మంచిదిరా, పదండి
అన్నాడు మరొక శిష్యుడు. తిరిగి ఆశ్రమానికి చేరుకున్నారు. అబ్బాయిలు, వెళ్ళిన పని ఏమైంది అంటూ అడిగారు పరమానందయ్య గారు. వారు జరిగిందంతా చెప్పి,
గురువుగారు, ఇంతకీ మీరు చెప్పింది మంచా చెడా, ఏదో చెప్పండి
అంటూ నిలదీశారు. పరమానందయ్య గారికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. అంతా విన్న లక్ష్మీదేవమ్మ గారు కల్పించుకొని, అబ్బాయిలు, గురువు తండ్రితో సమానంరా, అటువంటప్పుడు ఏ గురువన్నా తన శిష్యులకు చెడును చెప్తాడా అనటంతో చెడు అని ఆమోదించిన 6గురు శిష్యులు,
అవును నిజమే
అంటూ తలలు దించుకొని పరమానందయ్య గారికి క్షమాపణలు చెప్పుకున్నారు. తెల్లవారేసరికి వారికి మరొక సందేహం వచ్చింది. గురువు తండ్రి ఒకరే అయినప్పుడు మనం గురువుగారిని గురువుగారు అని పిలవాలా, తండ్రి గారు అని పిలవాలా? ఆరుగురు గురువుగారనే పిలవాలి అన్నారు. మిగిలిన ఆరుగురు తండ్రి గారని పిలవాలి అన్నారు. యథాప్రకారం 2 గుంపులయ్యాయి. వాదన మొదలైంది.
పరమానందయ్య గారు, లక్ష్మీదేవమ్మ గారు శిష్యులు అలా వాదించుకోవడం చూసి, వీళ్ళు ఈ జన్మకి ఇంతే, ఏం చెప్పినా అవుననే వాళ్ళు కొందరు, కాదనే వాళ్ళు కొందరు అనుకొని నిట్టూర్చారు. శిష్యులు మాత్రం తండ్రిని పిలవాలి, కాదు గురువుగారిని పిలవాలి అని వాదించుకుంటూనే ఉన్నారు.